Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఏంటంటే, ఈ ప్రభుత్వం అనేది తెలంగాణ గవర్నమెంట్ అనేది ఒక కొత్త ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఆ ప్రతిపాదన ఏంటంటే, నల్లమల ఫారెస్ట్ ఉంది కదా, నల్లమల అడవుల్లో వచ్చేసి ఏంటంటే, అయితే నల్లమల అడవుల్లో వచ్చేసి ఏంటంటే సలేశ్వరం అనేటువంటి ఒక ప్రాంతం ఉంటుంది. సలేశ్వరంలో వచ్చేసి మీ అందరికీ తెలిసే కదా, ఎవరు ఉంటారు అంటే శివుడు ఉంటాడు. సో ఆ శివుడు వచ్చేసి కొండ గుహల్లో తను వెలవడం అనేది జరిగింది. అయితే ఇది వచ్చేసి ఏంటంటే ఏప్రిల్లో ఈ యొక్క జాతర అనేది జరుగుతుంది. ఈ ఏప్రిల్లో జాతర జరిగేటువంటి టైం కేవలం 3 రోజులు మాత్రమే అనుమతి అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సలేశ్వరం జాతరకు వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం అంటే ఒక 2 సంవత్సరాల క్రితం వచ్చేసి ఏంటంటే 2 లక్షల పైగా మంది హాజరు కావడం జరిగింది. తర్వాత కాలంలో వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం వచ్చేసి ఏంటంటే కొంచెం వర్షాలు వడగాల్పులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వెంటనే ఏం చేశారంటే ఒక 40 మంది కూడా హాజరు కావడం అనేది జరిగింది. అయితే దీనికోసం వచ్చేసి ఏంటంటే రాష్ట్ర టూరిజం తర్వాత ఏకో టూరిజం శాఖ వాళ్ళు వచ్చేసి ఒక కొత్త ప్రతిపాదన తీసుకుని రావడం జరిగింది. ఈ ప్రతిపాదన ఏంటి అని అంటే ఏంటంటే ఈ నల్లమల ఫారెస్ట్లోకి ఏం చేస్తారంటే డైరెక్ట్గా వచ్చేసి ఏంటంటే ఈ సలేశ్వరానికి వచ్చేసి ఒక రోడ్ అనేది నిర్మిస్తారంట. రోడ్ అనేది నిర్మించి ఇక్కడ నుంచి ఏంటంటే ట్రెక్కింగ్ కానీ తర్వాత వచ్చేసి రోజు కొంతమందికి వచ్చేసి సలేశ్వరం దర్శించేటువంటి అవకాశం మేము కల్పిస్తామని చెప్పేసి దీనికి చెప్పడం జరిగింది. అయితే వచ్చేసి ఏంటంటే ఇంకా దీంతో పాటు మధ్యలో వచ్చేసి సఫారీ కూడా ఏర్పాటు చేస్తారు. సఫారీ అంటే ఏం లేదు, ఆ సలేశ్వరం కనుక మనం పోతుంటాం కదా, పోతూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మనల్ని జీప్లు ఎక్కిస్తారు. ఆ జీప్ కనుక పోతూ ఉన్నప్పుడు అయితే ఈ సలేశ్వరం ప్రాంతంలో దాదాపుగా 9 నుంచి 10 వరకు పెద్ద పులులు ఉంటాయని అంచనా. అయితే మనం పోతుంటే పులులు కానీ తర్వాత ఏనుగులు కానీ తర్వాత రకరకాల జింకలు కానీ ఇట్లాంటి జంతువులు వస్తాయి. ఈ జంతువులు వచ్చేసి ఏంటంటే సఫారీలో భాగంగా మనందరం చూడొచ్చు అన్నట్టు. సో ఈ ప్రోగ్రామ్ అనేది మేము చేపడతామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. దాదాపుగా సంవత్సరంలో వచ్చేసి ఏంటంటే 9 నెలలు వచ్చేసి ఈ కార్యక్రమం ఉంటుంది. దీని ద్వారా ముఖ్యంగా ఏంటి అనేది ఏంటంటే సలేశ్వర దర్శనం అనేది ఒకేసారి 3 రోజులు ఇవ్వడంతో దాదాపుగా లక్షల మంది అనేది హాజరవుతారు. దీనివల్ల ఏమైపోతుందంటే బర్డెన్ అనేది అవుతుంది. కాబట్టి వెంటనే వచ్చేసి మేము ఏం చేస్తున్నాం అంటే 9 నెలలు అనేది అడాప్ట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అంటే 9 నెలలు మేము అవకాశం కల్పిస్తున్నాం అని చెప్పేసి రాష్ట్ర ఎకో టూరిజం వాళ్ళు దీనికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా కొంచెం రోడ్డు కూడా వేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. అయితే ఈ యొక్క ఎకో టూరిజం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి యువత అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ప్రాంతం కూడా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దీనికి మరోవైపు వర్షన్ ఏం చెప్తారు అని అంటే, అయితే దీనిలో భాగంగానే వచ్చేసి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రాంపూర్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ వచ్చేసి మొత్తం చెంచులు ఉంటారు కదా, ఆ చెంచుల్లో వచ్చేసి ఏంటంటే కలెక్టర్ నేతృత్వంలోనే వచ్చేసి ఏంటంటే కొంతమంది సభ్యులు వచ్చేసి ఏంటంటే ప్రజాభిప్రాయ సేకరణ పెడుతారు. ప్రజాభిప్రాయ సేకరణ అని అంటే ఏంటంటే ఏం లేదు, ఇక్కడ మేము ఒక ప్రోగ్రామ్ పెడుతున్నాం కదా, దీన్ని ఎంతమంది సపోర్ట్ చేస్తారు ఎంతమంది సపోర్ట్ చేయరు అని చెప్పేసి ప్రజల నుంచి అభిప్రాయాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇది రానున్న రోజులలో ఈ యొక్క ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పి చెప్తారు. అయితే దీంట్లో భాగంగానే ఈ ప్రక్రియ అనేది పూర్తి కాక ముందుకే అక్కడ ఏం చేస్తారు అంటే నల్లమలలో రోడ్డు ప్రాసెస్ అనేది కూడా వేసుకుంటూ పోవడం అనేది జరిగింది. అయితే దీనిపైన కొంతమంది పర్యాటక వాదులు ఏం చెప్తారంటే దీన్ని విమర్శించడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు మనం ఎకో టూరిజం కనుక ఏర్పాటు చేస్తే అది అక్కడ ఉన్నటువంటి జంతువుల యొక్క ఏకాంతానికి అనేది భంగం కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు వచ్చేసి మామూలు రోడ్ వేసారు, తర్వాత వచ్చేసి ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే రోజు కొంతమంది మాత్రమే మేము అనుమతిస్తామంటారు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ సంఖ్యను వచ్చేసి పెంచవచ్చు, అంటే రోజు ఒక 3 గంటలు 4 గంటలు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పేసి అంటారు. తర్వాత అది ఎక్కువ కావచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే అక్కడే నల్లమల ఫారెస్ట్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి జంతు జీవ వైవిధ్యం అనేది దెబ్బతింటుంది. దీనివల్ల జనావాసం అక్కడ ఎక్కువ కావడం వల్ల అక్కడ ఉన్నటువంటి జంతువులు చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల నల్లమల కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేది మీరు చేయొద్దు అని చెప్పేసి కొంతమంది దీన్ని వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే నల్లమల మీద ఇంకో ఇష్యూ ఏంటంటే అక్కడ వచ్చేసి యురేనియం నిక్షేపాలు బాగా ఉన్నాయి. ఆ యురేనియం నిక్షేపాలను ఎలాగైనా హస్తగతం చేసుకోవాలని కొంతమంది లాస్ట్ టైం గట్టిగా ఫైట్ చేయడం జరిగింది. దాన్ని కొంతమంది సెలబ్రిటీస్ కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే జనాల్ని అక్కడ పంపించి తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అవసరమైతే రీసార్ట్లు కూడా కడతారంట. ఆ పచ్చని ప్రకృతిలో వచ్చేసి రీసార్ట్స్ ఇవన్నీ కట్టుకుంటూ కట్టుకుంటూ పోవడం వల్ల ఇక ఏం లేదు, క్రమంగా జనాలు పెరుగుతారు, తర్వాత అడవి అనేది ఏమైపోతుందంటే తక్కువ అవుతుంది. కాబట్టి ఆ దేవుడు అంటే అందరికీ అభిమానమే. దేవుడిని ఎప్పుడు చూడాలో అప్పుడే చూడాలి. కానీ ఈ దేవుని కోసం వచ్చేసి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అడవిని నాశనం చేసి తర్వాత ఇలా చేసుకుంటూ పోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి మెయిన్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పులులు అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీనిపైన ప్రభుత్వం మరింతగా ఆలోచించి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది ముందుకు తీసుకొని పోతే బాగుంటుందని చెప్పేసి ఏంటంటే చాలామంది అనుకోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది టాపిక్. సో ఖచ్చితంగా ఏంటంటే అవకాశం ఉంటే వెళ్ళండి. సో ప్రభుత్వం దీనిపైన మరింతగా ఆలోచించాలని చెప్పేసి అనేక మంది పర్యాటకవాదులు ఏం చెప్తారంటే కోరుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నల్లమల ఫారెస్ట్ను వచ్చేసి ఏంటంటే చాలా జీవ వైవిధ్యం, అనేక రకాల మొక్కలు, అనేక రకాల జంతువులు, అనేక రకాలుగా ఇంకా తర్వాత మనకు ఆవాలంగా ఉంది. అక్కడ శ్రీశైలం తర్వాత ప్రాజెక్టు ఇవన్నీ ఉన్నాయి. ఒక్కసారి జనాలు ఎంటర్ అయితే కనుక అడవి అనేది ఏమైపోతుందంటే నాశనం కావడం అనేది సాధ్యం. సో కాబట్టి ఏంటంటే మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. Thank you.